ఆలోచనకర్త. క్రిస్మస్ అంటే ఆలోచనకర్తను ఆరాధించుట. లోకం మొత్తం చీకటిలో ఉంది. శాపం అనే కాడి క్రింద మగ్గిపోతున్నారు. దేవుడు న్యాయాధిపతుల ద్వారా, ప్రవక్తల ద్వారా తన ఆలోచనను ప్రజలకు తెలియపరిచారు. ఎన్నో రకాలుగా తెలియపరిచిన తరువాత దేవుడు మానవుడయ్యాడు. మానవుడిగా మరణించి రక్షణ ప్రణాళికను సిద్ధం చేశాడు. మానవుణ్ణి సృష్టించక మునుపు దేవుడు సృష్టిని సృష్టించాడు. ఈ సృష్టి క్రమముగా నడుస్తుంది. మానవునికి కావలసిన అవసరాలు సృష్టించిన తరువాత దేవుడు మానవుణ్ణి సృష్టించాడు. యెషయా గ్రంథము యాభై యాభై ఐదవ అధ్యాయము ఎనిమిది నుంచి తొమ్మిది వచనాలు, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు అంటాడు ఆయన. మీ తలంపుల కంటే నా తలంపులు ఎంతో ఎత్తుగా ఉన్నాయి. దేవుని ఆలోచనలు మన ఆలోచనలుగా ఉండవు. దేవుడు మన గురించి ఉన్నతంగా ఆలోచిస్తాడు. దేవుని ఆలోచనలు ఆకాశం ఎంత ఎత్తులో ఉందో ఆయన ఆలోచనలు అంత ఎత్తుగా ఉంటాయి. నీ పట్ల దేవునికి ఉన్నతమైన ఆలోచనలు ఉన్నాయి. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండులో ఈ విధంగా ఉంది, రాబో కాలంలో మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశాలే కానీ హానికరమైనవి కావు. దేవుని ఆలోచనలు ఈరోజు నీ జీవితంలో నెరవేరబోతున్నాయి. దేవుడు చెబుతున్న మాట, నీ పట్ల దేవునికి ఉన్నతమైన ఆలోచనలు ఉన్నాయి. అవి నీ భవిష్యత్తుకి సమాధానకరమైనవి, నిరీక్షణ కలిగించేవి. కావున ఎలాంటి పరిస్థితిలోనైనా ధైర్యంగా ఉందాం. కీర్తనలు ముప్పై మూడు పదకొండులో ఈ విధంగా ఉంది, యెహోవా ఆలోచనలు సదాకాలం నిలుచును. మనం దేవుని ఆలోచనలు వింటే అవి సదాకాలం నిలిచేవిగా ఉంటాయి. మన ఆత్మీయ జీవితాలకు ఆరోగ్యకరమైనవి, మన భౌతిక జీవితాలకు నెమ్మది కలిగిస్తాయి. దేవుని యొక్క ప్రణాళికలో మనం ఎలా ఉన్నామంటే, ఎఫెసీ ఒకటి ఆరులో మనము సృష్టి సృష్టించక మునుపే ముందుగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. గలతీ ఒకటి పదిహేనులో మనల్ని ముందుగా ప్రత్యక్షపరచుకున్నాడు. ఇర్మియా ఒకటి ఐదులో మనల్ని ముందుగా ప్రతిష్ఠించి మనల్ని మనల్ని ఆయనకు శిష్యులుగా చేసుకుంటూ ఉన్నాడు. ఆయనకు మాటను ప్రకటించే ప్రవక్తలుగా చేసుకుంటూ ఉన్నాడు. ఎఫెసీ ఒకటి ఆరులో దేవుడు మనల్ని జగత్తు పునాది వేయబడక మునుపే ఏర్పరచుకున్నాడు. మనం పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండవలెనని ఇది దేవుని యొక్క ప్రణాళిక. గలతి ఒకటి పదిహేనులో దేవుడు మనల్ని తల్లి గర్భములో నుండి ప్రత్యేకపరుచుకున్నాడు. మనం అన్యజనులకు సువార్త ప్రకటించాలని దేవుని యొక్క ప్రణాళిక. ఇర్మియా ఒకటి ఐదులో గర్భములో రూపింపక మునిపే దేవుడు తన కొరకు ప్రతిష్ఠిత ప్రతిష్ఠిత చేసుకున్నాడు.
మనల్ని ఆయన మాటను ప్రకటించే ప్రవక్తలుగా నియమించుకున్నాడు. కాబట్టి ఇవి గమనించాలి మనం. ఎదుటివారి ఆలోచనలు ఎరిగినవాడు మన దేవుడు. అందరి హృదయాలను ఆలోచనలను ఎరిగినవాడు. ఒకటవ దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిది తొమ్మిదిలో ఉంటుంది. నేడు వారు చేయు ఆలోచన నేనెరుగుదును అని ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి ఇరవై ఒకటిలో ఉంది. మీరెందుకు హృదయంలో దురాలోచన చేయుచున్నారు అని మత్తయి తొమ్మిది ఆరులో ఉంది. మనుష్యుని అంతరంగం ఎరిగినవాడు అని యోహాను రెండు ఇరవై నాలుగులో ఉంది. విశ్వసింపని వారెవరో నేనెరుగుదును అని యోహాను ఆరు అరవై నాలుగులో ఉంది. తన్ను అప్పగించు వారిని నేనెరుగుదును అని యోహాను పదమూడు పదకొండులో ఉంది. దేవుడు అందరి ఆలోచనలను ఎరిగినవాడు. ఎవరి హృదయంలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో దేవునికి తెలుసు. నీ హృదయం విశ్వాసం కలదా లేక అవిశ్వాసం కలదా అని ఆయనకు తెలుసు.